మన స్వాగ్నిక వంశస్థులు, మన సింగా గారు, SI Bhavabhuti గారు, కింగ్ భవభూతి గారు, ఏవతి గారు.
Hello hello.
ఇందులో ఇంకేమైనా రోల్స్ ఉన్నాయా సార్?
ఉంటాయండి, కొన్ని ఉంటాయి, చెప్తా.
అంత గ్యాప్ ఇచ్చి చెప్పారేంటి సార్?
ఉంటాయి ఉంటాయి. యయాతి అతని పేరు.
ఓ ఏఆర్టీ.
మీరు లెక్చరర్ ఇక్కడ?
లేదు సార్,
స్టూడెంట్ అయితే పర్లేదు.
లాంటిది.
ఓకే ఓకే, నైస్, బాగా చేస్తున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అందరికీ good afternoon, very very good afternoon. ముందుగా మీ కాలేజ్ ఫ్యాకల్టీ వారికి అండ్ స్టూడెంట్స్ అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడే అందరూ పాపం మంచిగా లంచ్ చేసినట్టు ఉన్నారు. నిద్ర పడుకోవాలనుందా? నాకైతే కాలేజీలో ఎప్పుడు లంచ్ తర్వాత ఒక 1-2 క్లాసులు కొంచెం మత్తు మత్తుగా ఉండేది, తెలియకుండా బాగా మేనేజ్ చేసి పడుకునేవాడిని నేను కూడా. సో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఆ రోజులు గుర్తొస్తున్నాయి. స్వాగ్ టీజర్ బాగుందా? సాంగ్ బాగుందా? యాక్చువల్లీ నేను ఇదే కాలేజ్కి ముందు సామజ వరగమన కూడా వచ్చా. ఫస్ట్ సాంగ్ ఇక్కడే రిలీజ్ చేశా. సో అది నాకు చాలా మంచి సక్సెస్. అట్లాగే ఉన్నదోటే జిందగీకి వచ్చాను, మళ్ళీ ఈ సినిమాకి వస్తున్నాను. సో సెంటిమెంట్ ఏమో మరి ఇది. సో ఇక్కడి నుంచి ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది ఏ ఫిలిం అయినా సరే. సో హోప్ ఇది కూడా తప్పకుండా వస్తుంది. అండ్ ఏ ఇయర్ అండి మీరు అందరూ?
First year fresher sir.
ఇంకా ఫస్ట్ ఇయరేనా? ఓకే ఓకే, అందుకే సౌండ్ మధ్య మధ్యలో ఆగుతుంది. ఇప్పుడు స్లో స్లోగా మీరు డెవలప్ అవుతారులేండి, పర్లేదు. అంటే మీకు ఫస్ట్ ఈవెంట్ ఇది మాదే, ఇంకేమన్నా అయినాయా ముందు? ఫస్టా? అర్థం కాలేదా? ఇదే సెకండ్ జరిగాయా? ఓ ఓ నైస్ నైస్. అయితే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అందరూ బాగా చదువుకోండి. చదువుతో పాటు సినిమాలు కూడా నేను మంచి సినిమాలు తీస్తా, అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్లే. సో నావి చూడొచ్చు, మిగతాయి మరి మీ ఫ్యాకల్టీ ముందు చెప్పకూడదేమో నేను. సో ఆ స్వాగ్ సినిమా అక్టోబర్ 4th release అవుతుంది. ఇది ఒక కొత్త రకమైన స్టోరీ. చిన్నపిల్లల దగ్గర నుంచి మీ పేరెంట్స్, పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చూడదగ్గ సినిమా ఇది. మన రూట్స్ నుంచి వచ్చిన స్టోరీ, మన ఇళ్లలో జరిగిన స్టోరీయే, అందరికీ తెలిసిన స్టోరీయే. కానీ దీన్ని సినిమా కింద అయితే ఇప్పుడు దాకా ఎవరు తీయలేదు, ఇండియన్ స్క్రీన్ మీద ఎవరు తీయలేదు, మనమే ఫస్ట్ టైం చేస్తున్నాం. సో ఈ అచ్చ తెలుగు సినిమాని తప్పకుండా మీరు అందరూ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను మీకోసం ఇక్కడికి వచ్చాను కాబట్టి మీరు అందరూ ఫోర్త్ని కాలేజ్ ఉంటే దసరా సెలవులు అనుకుంటా అప్పుడే. సో అందరూ కూడా తప్పకుండా మీ ఫ్యామిలీని తీసుకుని వెళ్ళి సినిమా చూపించండి. మీ ఫ్యామిలీ ఇమీడియట్గా సినిమా అయ్యాక మీకు ఒక లుక్ ఇస్తారు, చాలా మంచి పని చేసావు, చాలా రోజుల తర్వాత మంచి పని చేసావు అంటారు. అంత గొప్ప సినిమా, అంత గొప్ప అనుభూతి ఇస్తుంది. ఇదైతే 100% ఫిక్స్ అయిపోయి మీరు హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? ఆల్ the best అండి అందరికీ. బాగా చదువుకోండి, నా సినిమాలు చూడండి. Thank you, thank you, thank you.
Sir మీరు ఇంకా చెప్పలేదు, girls గొప్ప బాయ్స్ గొప్ప?
A గర్ల్స్ గొప్ప బాయ్స్ గొప్ప అంటే ఆ తేడాలు ఉండవు అని చెప్పేదే ఎడ్యుకేషన్. సో
అబ్బా
ఇక్కడ నేను అలాంటివి చెప్పకూడదు. ఇద్దరం గొప్పే, ఎప్పుడు అందరూ కలిసి ఉంటేనే గొప్ప. ఓకేనా?
ఆహా, మీరు అందరి మనసులు దోచేశారు sir. so నా రూటే సపరేట్ అంటూ ఎప్పుడు మీరు చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్తో తీస్తారు కదా, రాజరాజ చోర, సామజవరగమన, ఓం భీమ్ బుష్, ఇప్పుడు ఇది.
Thank you, thank you. అవును అవును అవును.
సో దీనికి రీజన్ ఏంటి? ఓం భీమ్ బుషా?
అంటే డిఫరెంట్గా ఫస్ట్ నుంచి ఏది చేసినా, ఇప్పుడు మీరు స్టూడెంట్స్ కింద ఉన్నప్పుడు కూడా మీరు కూడా ఒక ఏం పెట్టుకుంటాం, టాప్ అవ్వాలి, దేంట్లో అన్నా టాప్ అవ్వాలి అనేది ఒకటి పెట్టుకుంటేనే మనం ఏదైనా వర్క్ చేయాలి. సో నేను అలాగే ఇక్కడ నేను టాప్ అవ్వాలంటే ఏం చేయాలంటే, ఆల్రెడీ మా సీనియర్స్ పెద్దవాళ్ళు అందరూ పాతేశారు జెండాలు. అంటే డ్యాన్సులని, ఫైట్లని, లేకపోతే పౌరాణిక చిత్రాలని, రకరకాలుగా అందరూ ఒక్కొక్క ప్లేస్లో స్పెషలిస్టులు అయిపోయారు. కాంటెంట్ విషయంలోనే తెలుగులో కొంచెం అప్పటికి ఇంకా పెద్దగా కాంటెంట్ తమిళ్, మలయాళం బాగానే చేసేవారు, తెలుగు కొంచెం తక్కువ తక్కువ చేసేవారు. సో అదే నా ఇది కింద పెట్టుకుని కంటెంట్తోనే నేను నెంబర్ 1 అవ్వాలనుకుని కంటెంట్ సినిమాలే చేసుకుంటూ వచ్చా. అవి స్లోగా ఫస్ట్లో కొంచెం కొద్దిగా ఆదరించేవారు, తర్వాత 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 ఇప్పుడు అందరూ కంటెంట్ ఉంటేనే ఆదరిస్తున్నారు. సో వెరీ హ్యాపీ, అంతే, అంతకంటే ఏం లేదు.
సో అలా అంటారు. సో మీరు ఓం భీమ్ బుష్తో రీసెంట్గా ఒక మంత్రం వేశారు ఆడియన్స్కి, బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు కాబట్టి ఇప్పుడు స్వాగ్కి సంబంధించి ఒక మంత్రం వేయండి మా వాళ్ళకి.
ఖరిబిద్ గిరిబిద్, ఇది చాలా పవర్ఫుల్ మంత్రం.
సార్ ఇంకొకసారి అది అర్థం కాలేదు సార్.
తెలుగు తెలుగు అండి ఇది. అదే తెలుగు ఈ మధ్యన మరి ఎన్ని సబ్జెక్టులు వచ్చినా తెలుగుకి మాత్రం ఇవ్వండి, అందరూ రెస్పెక్ట్ ఇవ్వండి అండ్ మాట్లాడుతూ ఉండండి. చాలా చాలా గొప్ప లాంగ్వేజ్ మనది. కొత్త కొత్త పదాలు ఈ సినిమా తర్వాత నేను చాలా తెలుసుకున్నాను. దాంట్లో ఇదొకటి, కరిబిద్ గిరిబిద్. Thank you, thank you, thank you.
అంతే సార్, మీకు అర్థమైంది కదా. Thank you sir, thank you so much.